ఏయ్ రా, ఏయ్ రా.
தூரங்கள் இதையும் என் சிறு இதயம் பழகு.
ఇంత బాగానే love బ్రేకప్ అయింది.
కళ్ళలో తెలుస్తలేదారా?
బా ఏంది ఏంది బాధ?
కళ్ళలో తెలుస్తలేదారా? కళ్ళలో తెలుస్తలేదారా?
బా ఏంది ఏంది బాధ?
కళ్ళలో తెలుస్తలేదారా?
కళ్ళలో ఉంది ప్రేమ, గుండెలో.
ఏ పైన నా ఫ్రేమ్ ఉంది
తెచ్చుకో, పన్నెండు కాదు జీతగాని కాదు, అర్థమైందా? తెచ్చుకోపో, తెచ్చుకో, పన్నెండు కాదు జీతగాని కాదు, అర్థమైందా? తెచ్చుకోపో.
నీకోసమేలే నే ఓడిపోయా, నీకోసమేగా నేను విడిపోయా.
సరే బాయ్. సరే బాయ్.
పిల్లాని తలపులతో
కొనుక్కుంటా, మర్చిపోతే నీలా ముష్టిదాని కాదు.
రా కాదు, ఇప్పుడు నేను దింపాలా? ర్యాపిడో బుక్ చేసుకోపోతావా?
రావచ్చు కదరా,
ర్యాపిడో బుక్ చేసుకోపోతావా?
రావచ్చు కదరా. నాకు ఎవరైనా హెల్ప్ చేయరు, నాకు ఎవరైనా హెల్ప్ చేయరు.
కలతై కనులే వెతికే రాణి కై ఒదిగే.
ఏం చెప్పావో అదే రాపిచ్చా నేను, తప్పు తీయద్దు ఇక.
సరే I love you, ఒక్కసారి I love you చెప్పు, హ్యాపీగా వెళ్తా, లేదా ఏడుస్తూ వెళ్తారా? సరే I love you, ఒక్కసారి I love you చెప్పు, హ్యాపీగా వెళ్తా, లేదా ఏడుస్తూ వెళ్తారా?
నాలోనే చాలానే ఊహించుకున్నానే ఏవేవో.
What hey guys, welcome to the channel, mister Ajay official. I'm back to crazy video. And ఈరోజు వీడియో ఏంటంటే, సో లాస్ట్ టైం మనం లాయర్ వీడియోలో మనం ఏం చెప్పినామంటే లైక్ అగ్రిమెంట్ అయిపోయింది, మనం వీడియోల వరకే అని చెప్పి చెప్పాం కదా. సో Pandu ఇప్పుడే అన్ని సామాన్లన్నీ పడేసి తను బట్టలు సర్దుకుంది అండ్ తను వెళ్ళనికి వెళ్ళిపోతుంది ఇప్పుడు. సో ఇప్పుడు మనం మాట్లాడదాం, అసలు నిజంగా అనుకుంటుంది అగ్రిమెంట్ అనుకుంది, నేను కూడా అట్లానే ఉన్నా ఎందుకంటే మనం సో నేను కూడా అదే అన్నా. సో ఇప్పుడు తను రెడీ అవుతుంది అండ్ రెడీ అవుతూ బాధ ఒకవైపు అంటే బ్రేకప్, అసలు తను కన్ఫ్యూజన్లో ఉంది. సో ఒకసారి నీకు చూపిస్తాగండి. పండు ఏదిరా?
పండు ఏ పండు కావాలి నీకు? మాడి పండు, చింతపండు,
ఏడుంది పండు?
ఏ పండు కావాలి చెప్పు.
బట్టలన్నీ చదువుకో, మళ్ళీ బట్టలు పోయినా అందుకని రికార్డింగ్ చేస్తున్నా, మీ బట్టలు ఏమైనా పోతాయని చెప్పి మంచిగా చదువుకో.
నువ్వు ఎవడురా నాకు చెప్పనీకి? నువ్వు ఎవడు దెంగేడికి? నువ్వు ఎవడురా నాకు చెప్పనీకి?
ఏ మంచిగా చదువుకో.
దెంగేడికి?
ఏంది
గుత్తితే చూసుకో అద్ద షేరు గజ్జల గుర్రం ఈ సిల్కు బా.
ఏ ఏంటి చదువుకుంటున్నా కదా?
చదువుకో, బట్టలు రావద్దు. అగ్రిమెంట్ అగ్రిమెంట్ అర్థమైందా?
ఏ ఎవడ్రా నువ్వు?
మళ్ళీ ఎప్పుడు వస్తావు? మళ్ళీ షూట్ కావాలి కదా వీడియోస్లో.
నా ఇష్టం వచ్చినప్పుడు వస్తా.
వచ్చిన హాస్టల్లోనే పెడుతున్నాం కదా.
వచ్చి హాస్టల్ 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 అంతే.
ఏ హాస్టల్ ఎందుకు పెడతాడు ఇప్పుడు? మా అక్కకి సపోర్టు, మా అక్క కాదు పండుగ
ఏంద్రా?
ఏ హాస్టల్లో ఒంటరి ఉన్నా, మొహమ్మద్ అయినా చెప్తున్నా.
సపోర్టు. అవసరం లేదు ఎక్కువ మాట్లాడితే, మాకు అగ్రిమెంట్ ఉంది.
అరే రే
నేను ముందరే చెప్పాను, నాకు ఏసీ కావాలి, అన్నీ కావాలి.
వీడు పప్పులో దోసకాయలు అంటాడు. వీడు అగ్రిమెంట్ అగ్రిమెంట్లు ఏమని చెప్పురా?
అంటే ఏముందో తెలియదు అగ్రిమెంట్, ఏముందో తెలియదు అగ్రిమెంట్ ఉందా అన్నాడు.
తెలుగు తెలుగు
ఎప్పుడు అగ్రిమెంట్ లో పండు అని పేరుందని చెప్పు.
ఆ అగ్రిమెంట్ లో పండు పండు అంటే బ్రాండ్ పేరుంటే చాలు. పండు అంటే బ్రాండ్ పేరుంటే చాలు.
సరేలే కానీ ఓయ్ మేడం వెళ్తున్నావా?
ఏ మేడం మనకు పండు అని ఉంది, పండు విలు.
వెళ్తున్నావా?
అవు.
అరిచి అయినా నేను మళ్ళీ లవ్లో పడిపోతున్నా, సారీ. వెళ్ళాలి కదా నువ్వు.
ఏ పైన నా ఫ్రేమ్ ఉంది.
తెచ్చుకో, పనులు కాదు జీతగాని కాదు, అర్థమైందా? తెచ్చుకోపో, తెచ్చుకో, పనులు కాదు జీతగాని కాదు, అర్థమైందా? తెచ్చుకోపో.
నీకోసమేలే నే ఓడిపోయా, నీకోసమేగా నేను విడిపోయా.
ఇన్ని రోజులు ఎందుకున్నావు వెనకాలే మళ్ళా?
ఉంటాం అట్లనే ఉంటాం, తెచ్చుకోపో నీ ఫ్రేమ్. చాకు ఎవరిచ్చిర్రు?
ఇంకో చాక్లెట్ ఎవరో ఇచ్చిడు.
సరేలే నీ ఫ్రేమ్ గేమ్ తెచ్చుకో. అగ్రిమెంట్లు అన్నీ దగ్గర పెట్టుకున్నావు, మళ్ళీ పోయినా అనొద్దు, అర్థమైందా?
ఏ ఎవడురా నువ్వు? ఇగో ఇది నేను తీసుకెళ్తా, నా కోసమే కొన్నావు, నా కోసం కొన్నావు.
ఎందుకు నువ్వెందుకు తీసుకెళ్తావు?
నువ్వు ఎవరు దెంగు.
ఏ
అసలే నేను మంచిగా ఆడుతున్నా దాన్ని, నన్ను గెలకద్దు అజ్జు.
ఎల్లు, టైం అవుతుంది బస్కి, బస్కి టైం అవుతుంది.
నా వెనకాల రామా, కెమెరా ఆఫ్ చేసినాం వచ్చులో అన్నిటి.
పోనీ అన్ని అంటే ఏమైనా సామాన్లు మిస్ అయిపోయినా అని చెప్పి మళ్ళా నువ్వు తీసుకున్నావు అని చెప్తావు అని చెప్పి ప్రూఫ్ కోసం ఇదంతా తీసుకో, నీ సామాన్లు తీసుకో.
ఏంటన్నా ఇడు? నీ పేరేంటి అబ్బాయి?
నీ పేరేంటి అమ్మాయి? నీ సామాన్లను తీసుకున్నావు అమ్మాయి? అన్నీ తీసుకో. ఓ లిప్స్టిక్ గిప్స్టిక్
సరే అక్క, మనకి మను పంపించాక
తీసుకో
అలా మీరు
లోపల
నాకు ఎవరైనా హెల్ప్ చేయరు, నాకు ఎవరైనా హెల్ప్ చేయరు.
కలతై కనులే వెతికే రాణి కై ఒదిగే.
తీసుకో, తీసుకో ఫ్రేమ్ తీసుకో.
ఇప్పుడు పెట్టిన వద్దు.
నా చిప్ రా, నా చిప్పులు నేను లోపల రాసేసుకుంటా.
సరే అక్క,
ఇది చూపి ఆ ఫ్రేమ్ చూపి.
సరే సరే.
అంతే, మళ్ళీ వేరే ఫ్రేమ్ తీసుకోపోయి ఈ ఫ్రేమ్ అంటావు కదా, పోతున్నావు కదా మేడం. టాటా
నేను వెళ్తున్నా, పదే పదే చెప్పొద్దు స్టార్ట్ ఆ వచ్చా అని.
అన్నీ తీసుకురుగా, మళ్ళీ షూట్ అవుతుంది.
అందరికీ చెప్తున్నా వెళ్తున్నా అని.
ఆగే చెప్పు.
సాయన బాయ్.
సాయి
నేను మారిపోయా. మా అన్న ఎప్పుడు అలాగే చెప్తా ఉంటాడు, లైట్ తీసుకున్నాను. సాయికి పేషెంట్.
ఏ నువ్వు నవ్వుతున్నావే, నీకు బాధ లేదా?
నీ గురించి ఎవరు మాట్లాడరా నువ్వు?
పో పో పో.
None of your business, okay?
Okay.
చిల్లనా చిల్లన్న నాకు ఒక హగ్గిస్తాడు. హగ్గిపు ఊకా.
జాగ్రత్త బుజ్జికొండ.
బ్లడ్ తక్కువ చెప్పు వచ్చేసా, బ్లడ్ తక్కువ చెప్పు వచ్చేసా.
Okay bye.
అగ్రిమెంట్లు అన్నీ పెట్టుకున్నావు కదా. ఓ మేడం పాపా వెళ్ళిపో వెళ్ళిపో.
ఏంటి
ప్రాణమై కలిసావమ్మా, దూరమై పోవద్దమ్మా.
ఏంది జాలి గుణం లేదా నాకు? నీకు లేనప్పుడు నాకేంది?
నేను మా vijayawada వెళ్తున్నా గాయస్. vijayawada ఎవరెవరు ఉన్నారో నా దగ్గరికి రండి గాయస్. నేను అర్జున్ మర్చిపోవాలి ఎట్లయినా, మీరే నాకు మైండ్ డైవర్ట్ చేయండి. నేను vijayawada వస్తున్నా.
మర్చిపోవాలంటే అగ్రిమెంట్ అంత లేదు. అన్నీ చదువుకో బ్యాగులు గీగులు.
అమ్మా అన్నీ సర్దుకున్నా, ఫ్రేమ్ కూడా తీసుకున్నా.
ఇగో మన ఇద్దరి ప్రేము.
అన్నా రోహితనా నువ్వే సాక్ష్యం.
అది ఆ ఫ్రేము అట్లనే ఉంటుంది అది.
అది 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 దేవో చెత్త కుండలా పడితే అది నా.
అంతే. ఇగో ఇట్లా ఇట్లా లేపి ఇట్లా ఇట్లా ఎత్తేస్తాడు.
అమ్మా
అన్నా రోహితనా అన్నా ఇజుడు ఆ పిల్ల సామాన్లన్నీ తీసుకు ఆ పిల్ల సామాన్లన్నీ తీసుకున్నట్టు ఆ పిల్ల సామాన్లన్నీ తీసుకున్నట్టు నువ్వు చూసినావు కదా, మళ్ళీ అది ఏమైనా పోయినా నువ్వే ప్రూఫ్, ఓకేనా?
అన్నీ చూసిన.
ఓయ్ అన్నీ తీసుకున్నావు కదా.
మళ్ళా వచ్చిన వీడియో కొట్టుకొని
అసలు
బొచ్చు మళ్ళీ కొనుక్కుంటా, మళ్ళీ కొనుక్కుంటా ఎవరు మర్చిపోతే.
గమ్మున వెళ్ళిపో.
రా కాదు, ఇప్పుడు నేను దింపాలా రాడోకి తీసుకోపోతావా?
నీలా ముష్టదాని కాదు. రావచ్చు కదరా,
రాడోకి తీసుకోపోతావా?
రావచ్చు కదరా.
ప్రేమతో రాను.
అరే ప్రేమకు ఒక స్వీట్ పెడతానా?
అది అయిపోయి అది ఎప్పుడో వీడియో అది. అన్నీ తీసుకున్నావా?
నా లిప్స్టిక్ ఉంది ఇక్కడే.
ఏడా ఏడుంది నీ లిప్స్టిక్?
నీ ర్యాక్లా
నా రాకలో నీ లిప్స్టిక్ ఎందుకు ఉంటుంది?
నీకు నేను
కళ్ళద్దాలు ఎందుకు పెట్టుకుంటావు తెలుసా అరా నీకు?
ఫస్ట్ గిఫ్ట్ కూడా తీసుకెళ్ళిపోతున్నా.
తీసుకో, చిన్న గుండెకాయ తీసుకో జల్దీ.
వద్దు బాయ్.
నాకు చెప్తున్నావు బాయ్.
దేవుడికి
సరే నీ ఫ్రేమ్ తీసుకొని వెళ్ళు.
ఇంకోసారి వెళ్ళంటే మొట్టవి అల్లా.
వెళ్ళనట్లేదు, వెళ్ళను దాంటున్నా.
vijayawada వెళ్ళి లవ్ చేసుకుంటా.
ఎవరిని?
ఎవరిలో నీకెందుకు అవన్నీ నీకు చెప్పాలా? ఇగో ఇది తీసుకురావాలా ప్లీజ్, నాకు ఇది కావాలి.
ఏంది తీసుకురా.
కిందది
కింద ఎందుకు పడదేం కదా? స్కేట్ బోర్డ్ ఎందుకు సార్ నాది? కింద ఎందుకు పడదేం కదా? స్కేట్ బోర్డ్ ఎందుకు సార్ నాది?
నన్ను నవ్వించింది నువ్వే, నన్ను కవ్వించింది నువ్వే, నన్ను
మరి నా కోసమే కదా కొన్నావు,
నీకోసం కొన్నా కానీ ఒకప్పుడు, ఇప్పుడు కాదు కదా.
అంటే నా కోసం గుర్తు పెట్టుకుంటావా? ఓకే అయితే గుర్తు పెట్టుకో.
ఓకే ఓకే ఏదా ఫ్రేమ్ చూపి.
నీకు ఎందుకు చూపియాలరా ప్రేమ ప్రతిదానికే, నీకు ఎందుకు చూపియాలరా ప్రేమ ప్రతిదానికే.
అంటే ఏ ఫ్రేమ్ పట్టుకోవద్దు, నాది పట్టుకోవద్దు. అదే నీదే. రా
బాయ్ బాయ్ గాయ్స్, బాయ్. బయట తిరగొద్దు, బాయ్ రా.
రా రా రా.
లూపై
బండి మీద ఫ్రేమ్ పట్టుకోవాలి అంతేనా?
అవు ఫిక్స్ అయిపోయాను.
గాయస్ నిజంగా పండు వెళ్ళిపోతుంది. సో ఫ్రేమ్ చూపి, ఫ్రేమ్ చూపి. సో గాయస్ బస్ స్టాప్కి అయితే వచ్చినాం. పండు చూడు చూడే పోతున్నావా?
ఏం చెప్పలే.
కాదు ఇది అమ్మే, నువ్వు ఎట్లా తెలుసా అమ్మేదాలాగే నువ్వు.
అరే నేనే అది
కానీ గింత బాగానే కానీ లవ్ బ్రేకప్ అయింది.
కళ్ళల్లో తెలుస్తలేదారా?
బా ఏంది ఏంది బాధ బా ఏంది ఏంది బాధ.
కళ్ళల్లో తెలుస్తలేదారా? కళ్ళల్లో తెలుస్తలేదారా? కళ్ళల్లో తెలుస్తలేదారా?
కళ్ళలో ఉంది ప్రేమ, గుండెలో.
పండు వెళ్తుంది.
పండు వెళ్ళిపోతుంది, పండు వెళ్తుంది, పండు పండు. ఎందుకు బేబీ ఎట్లా చేస్తావు?
అంటే పండు వెళ్తున్నందుకు బా
ఎంత నమ్మితే లవ్ చేస్తారా నిన్ను?
నమ్మితేనే మోసం చేస్తారు. అది మోసం ఏం చేయలే ఆయన.
మరి ఏం చేసావురా?
ప్రేమించా ప్రేమించా.
మరి ఎందుకు వెళ్ళిపోమంటున్నావు? సరే పద, ఇంటికి వస్తా, విల్లాకి పద పోదాం.
ఏడికి ఇదన్నీ పట్టుకొని వచ్చింది మళ్ళీ విల్లాకంట చూడు. ఏం పిచ్చి పట్టిందా? అయిపోయింది బేటా, it's all over, it's all agreement over, video video love love
నేనేం అగ్రిమెంట్ చేయను, చేసా అనుకో వీడియో వరకు ఓకే.
చేసా కదా.
లైఫ్ కూడా నీ చేసి చేసేసా. కింద పేపర్ కింద లైఫ్ అని చెప్పి రాసా చూడు, పేపర్ కింద లైఫ్ అని చెప్పి రాసా చూడు
ఏంది ఏ ఏ ఏ కింద పేపర్ కింద ఏ ఏ ఏ కింద పేపర్?
నీ మెడలోన మూడు ముల్లేసి వందెళ్ళు నీతోనే ఉంటన్నా గాని.
అగ్రిమెంట్లో.
నాకు చాలా బాధ అవుతుంది కానీ ఏడవా. I won't. Your life is begin start.
నేను ఎంత నాకు ఏడుపు వస్తుంది.
ఏంది ఏడ్చినా ఏడ్చినా ఏముండదు, you should go.
కళ్ళల్లో చూసి చెప్పు.
కళ్ళల్లో చూసినా కరిగిపోయి Ajay. So so guys bus ticket అయితే ఏంది ఏంది
వీడియో పర్పస్ ప్లీజ్, తీసేసి ఉన్నాయి కదా వీడియో పర్పస్లా.
వీడియో పర్పస్కి ఇస్తుంది. కానీ ఈ వీడియో ఏంటంటే నేను నేను పంపిస్తున్నట్టు అందరికి తెలవాలి that agreement రాబీస్ పంపిస్తున్నట్టు అందరికి తెలవాలి. ఇదేం లవ్ వీడియో కాదు, ఓకేనా? ఏమైనా మాట్లాడాలా? బాధ అవుతుందా పండు? ఎంత బాధ అవుతుంది? గట్టిగా మాట్లాడు,
చాలా ఆనందంగా ఉంది గాయస్.
అందరు చూస్తారు. సో బెంగళూరు వెళ్ళలేదు, సారీ వైజాగ్, సో vijayawada, sorry. ఏంది
వెళ్ళిపోతున్నా కదా
I'm just a paid artist when you are doing video, okay? And కమ్మ చూసినా నువ్వు పోతున్నా నాకు కమ్మ నేను పట్టుకుని వద్దు వద్దు పోవద్దు అంటుంది. ఏ అగ్రిమెంట్ రాసినావు కదా, క్లారిటీ ఉంది కదా, అన్ని సామాన్లు పట్టుకున్నావు కదా, వీడియో అందుకని తీసిన అందుకని తీసిన.
పెళ్లి చేసుకుంటావు, పెళ్లి చేసుకుంటావు. స్క్రిప్టా ప్లాన్ చేస్తావా?
యా యా
తాళైతే కడతావు కదా.
తాళి కడతా కానీ అది it's like all do. So guys
వెళ్ళబుద్ధి అయితే లేదు బేబీ.
వెళ్ళాలిగా పండు,
నువ్వు ఎందుకు ఇంతలా చేసావురా?
నేనేం చేసా?
నువ్వే మార్చేసావు, నాకు వెళ్ళబుద్ధి అయితే లేదు.
వెళ్ళాలి తప్పదు,
పోను.
వెళ్ళాలి తప్పదు.
గిరాయి
ఆగో తన బట్టలు బట్టలు అండ్ వెనకాల ఫ్రేమ్ కనబడతా ఫ్రేమ్. ఓకే మజా చెప్పి అన్నీ తీసుకొని వెళ్ళిపోతుంది పండు.
బాజా బాటిలు, ఫోన్స్, పప్పలు పప్పలు పప్పలు.
ఏంటిది? సో రేపటి నుంచి నన్ను అజయ్ అని పిలవాలి, బేబీ బీబీ ఉండు, ఓకేనా?
బేబీ
అమ్మాయిల దగ్గర దేవుడేమో పెట్టిండు బాయ్, ఇట్లా కనెక్ట్ అయిపోతాం మనం.
నాకు వెళ్ళబుద్ధి అవుతలేదు.
వెళ్ళబుద్ధి అయితే టికెట్ తీసుకున్నా ఆడ పైసలు బొక్క, నువ్వు పైసలు ఏం లేదు శాలరీ కట్ అవుతుంది. కొంచెం మజా కొంచెం మజా
ప్రియతమా ప్రియతమా పలికినది హృదయమే సరి.
అవన్నీ లేవు, అయిపోయినాయి. <laughs> సో పండు ఇప్పుడు వెళ్ళిపోతుంది గాయస్. అండ్ ఓకే,
నాకు ఉండబుద్ధి అయితే లేదు. నువ్వు చెప్పిన మాటకి చాలా
నువ్వు చెప్పిన మాటలకి అగ్రిమెంట్ రాపించిన, అర్థమైందా?
ఇరిగిపోయింది.
నువ్వు ఏం చెప్పావో అదే రాపించా నేను, తప్పు తీయద్దు ఇక.
సరే I love you. ఒక్కసారి I love you చెప్పు, హ్యాపీగా వెళ్తా, లేదా ఏడుస్తూ వెళ్తారా? సరే I love you. ఒక్కసారి I love you చెప్పు, హ్యాపీగా వెళ్తా, లేదా ఏడుస్తూ వెళ్తారా?
నాలోనే చాలానే ఊహించుకున్నానే ఏవేవో ఆశల్లో.
యాజ్ అగ్రిమెంట్ ఒక ఒక part, I mean paid art, I mean ఒక ఏమంటారు కెమెరా, లైక్ మనం వీడియోలు షేర్ చేసుకోవాలి కాబట్టి, లైక్ స్క్రీన్ షేర్ చేసుకోవాలి కాబట్టి యూట్యూబ్ స్క్రీన్స్ యాజ్ ఏ పార్ట్నర్గా చెప్తాను I love you. మరి అంత video video purpose, I love you video purpose అద్దు.
I love you మళ్ళీ చెప్పు.
సో వెళ్తున్నావు పండు?
నిన్ను వదిలి మీ అత్తారింటికి వెళ్తున్నా.
సో ఇప్పుడు పండుని బస్ ఎక్కించే టైం వచ్చింది, వెళ్ళాలి.
నో,
అసలు నన్ను ఎంటర్ చేస్తున్నావు, నేను ఇప్పుడు వేరే అమ్మాయిని సెట్ చేసుకోవాలి, న్యూ గర్ల్ ఫ్రెండ్ సెట్ చేసుకోవాలి. ఎందుకంటే చూస్తున్నావు? బాధ అవుతుంది పండు, మరి నాకింత బాధ కావాలి చెప్పు,
ఎందుకవుతుంది?
అవుతుంది కదా. సరే గాయస్, ఇప్పుడు పండుని మనం బస్ ఎక్కిస్తున్నాం, ఎక్కించేద్దాం.
I love you, I love you.
What I love. So it's time to go Pandu. బాధపడుతున్నావా? Bus పోనీలే అని చెప్పి జాలితో పట్టుకున్నా. ఇక థర్టీ ఎయిట్ ప్లాట్ఫామ్ నెంబర్ దగ్గర ఉన్నాయట బస్సులు. థర్టీ వెళ్తున్నావా?
ఎంత ఆనందంగా ఉందిరా. నేను వెళ్ళగానే వేరే అమ్మాయిని సెట్ చేసుకుంటావు కదా,
లేదు చేను పట్టుకుంటున్నావు,
పట్టుకుంటావు కదా.
వద్దు పట్టుకుంటా. బాధ అవుతుందా? ఇరుకు గదులలో మక్కే బతుకులే. ఏ పోతున్నావా? ఏ బస్సు?
కళ్ళు దెంగినియా?
So guys Pandu వెళ్తుంది. పండు బాయ్,
పోరా.
జాగ్రత్త. పోతున్నా బాయ్. సరే మళ్ళా బాయ్.
ఆగు.
వెళ్తుంది గాయస్, అయింది. సరే బాయ్. సరే బాయ్.
పిల్లాని తలపులతో ఎద.
బాయ్ బాయ్ బాయ్, జాగ్రత్త.
కాసేపు ఉండేది రావచ్చుగా.
లేదు వెళ్తున్నా, బాయ్ బాయ్.
ఆగురా,
మళ్ళీ బస్ ఎందుకు దిగినావు?
అప్ చేసుకుందాం మళ్ళీ.
ఎక్కుతున్నావుగా పోయిగా.
అగ్గు
అగ్గలే గిగ్గలే.
వస్తాడు మనోడే, వస్తాడు మనోడే.
ఏంది ఏంది ఏంది? ఇప్పుడు ఈ బస్సులో వెళ్తుంది మేడం. ఎక్కడికి వెళ్తున్నావు?
రే ఎన్నిసార్లు చెప్పాలరా, మా ఇంటికి వెళ్తురా.
మీ ఇంటికి కాదు, అగ్రిమెంట్ షూట్స్ ఉన్నప్పుడు వచ్చి పో.
vijayawada పోదు.
అట్లా అట్లా అది చేయకు, నాకు మళ్ళీ లవ్ ఫీల్ వస్తుంది.
ఓకే
సరే మళ్ళీ జాతర.
పోబుద్ది అవుతలేదు, సీరియస్ పోబుద్ది అవుతలేదు అజ్జు.
ఏంది ఏంది ఏంది? మరి అగ్రిమెంట్లో సైన్ పెట్టామే.
ఊరికి పెట్టినా అంటే లవ్ చేస్తున్నావా? రే
లవ్ లేదు ఆడాలి, లవ్ లేదు ఆడాలి. ఏక్ బార్ అగ్రిమెంట్ హో గయా పూరా ఖతం. కానీ బాధ అవుతుంది బేబీ,
సరే ఇంకెప్పుడు నేను నీతో నేను నేను ఇంకెప్పుడు రాను, వెళ్ళిపోతున్నా.
కళ్ళల్లో చూడు ఎట్లా కనబడుతుంది. ఏడికి?
ఇంకెప్పుడు రాను. I love you, I hate.
ఏయ్ రా, ఏయ్ రా.
தூரங்கள் அதையும் தூரங்கள் இதயம் என் சிறு இதயம் பழகுத.
సో గాయస్ చూసారుగా పండు లైక్ ఎంత బాధపడుకుంటూ లైక్ బస్ ఎక్కిందో. అండ్ నేను అక్కడే షూట్ చేద్దాం అనుకున్నా like everything, but what happen is bus స్టాప్లో కొంచెం సౌండ్ ఎక్కువ ఉండడం వల్ల I can't record everything. And one more thing ఏంటంటే మెసేజ్ కూడా డ్రాప్ చేసింది లైక్ మిస్సింగ్ ఏ లాట్ అని చెప్పి, ఇదంతా రియల్ అయినా లైక్ what we right ఇదంతా రియల్ అని చెప్పేసి నాకు కూడా కొంచెం బాధ అయింది. సో ఆల్ it's all like చెప్దాం, కొంచెం రివెంజ్ తీర్చుకోవాలి కదా మళ్ళీ మనం. సో ఎలాగ మెసేజ్ చేస్తుంది, ఎలాగ నేను కాల్ కూడా చేస్తాను. And still she was willing that whatever it happens like లాయర్ది ఆ పేపర్లో చాలా రియల్ అనుకుంటుంది తను. సో ఫీల్ అవుతుంది. అండ్ ఎక్కేటప్పుడు చాలా బాధపడ్డది. అండ్ ఓకే సో ఓకే గారు, ఒకవేళ మీకు ఈ వీడియో మస్తు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ ఇంకా మంచి మంచి content back to back. And కొంచెం బాధ అవుతుంది, పాపం బాధ పెట్టదు కదా అంత బాధ, కానీ చాలా డేంజర్ వామ్మో, ఊకే సావ తింగుతుంది. So it's okay guys, and meet in the next video. Thank you so much, take care, bye bye.